Hello friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి పేదరికం బిట్స్ అయితే చూద్దాం. చాలా తొందరగా చెప్పుకుంటూ వెళ్తాను, చూస్తూనే ఉండండి. ఓకే, ఇక పన్నెండో క్వశ్చన్ వచ్చేసి నిరపేక్ష పేదరికానికి సంబంధించి కింది వాటిలో సరైనవేంటి అంటే ఏ బి సిడి నాలుగు ఆప్షన్లు ఇచ్చారు. ఇందులో కరెక్ట్ ఏంటో నేను చెప్తాను. సో ఇందులో కనుక చూసుకుంటే ఫస్ట్ వన్ చూడండి, ఏ కనీస అవసరాలు కూడా తీరని స్థితి, ఇది కరెక్టే. కనీస వినియోగాన్ని కూడా పొందలేని స్థితి, సో ఇది కరెక్టే. థర్డ్ వన్, సాధారణంగా పేదరికం అంటే నిరపేక్ష పేదరికం తెలుసు కదా. నిరపేక్ష పేదరికం అంటే మొత్తం తిండి బట్ట అట్లాంటివి ఏముండవు. అదే సాపేక్ష పేదరికం అంటే ఇప్పుడు మామూలుగా అమెరికాలో అట్లా ఎట్లా అంటే ఉన్న వాళ్ళతోటి లేని వాళ్ళని పోల్చడం, దాన్ని సాపేక్ష పేదరికం అంటారు. నిరపేక్ష అంటే మొత్తం ఏమీ ఉండదు. ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో ఆన్సర్ వచ్చేసి ఏబిసి మూడు కూడా కరెక్టే. నెక్స్ట్, ఎన్ఎస్ఎస్ఓ లెక్కించిన పేదరికాన్ని అధికారికంగా ప్రకటించేది అంటే ఇప్పుడు ఎన్ఎస్ఎస్ఓ ఏం చేస్తుంది, పేదరికాన్ని ప్రకటిస్తుంది కదా. అంటే ఆ లెక్కించిన దాన్ని ఏది ప్రకటిస్తుంది? ఇందులో ఏదంటే ప్రణాళిక సంఘం, నీతి ఆయోగ్. ఇప్పుడు ప్రజెంట్ నీతి ఆయోగ్ ఎప్పుడు వచ్చింది? రెండు వేల పదిహేను, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ వన్, ఈ కింది వాటిలో పేదరికానికి కారణం కానిదే అంటే చూడండి, పేదరికానికి కారణం కానిదని అడుగుతుండు, జాగ్రత్త చూడాలి. పేదరికానికి కారణం కానిది ఏంటంటే ఫస్ట్ వన్ అధిక జనాభా, ద్రవ్యోల్బణం, ఆర్థిక శక్తి కేంద్రీకరణ, సూక్ష్మ విత్తం అందించడం. ఇందులో చూసుకుంటే కనుక డి మాత్రమే సరైంది, అంటే సూక్ష్మ విత్తం అనేది అందించడం కారణం కానగా, మిగిలిన మూడు కూడా కారణాలే. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. ఇక నెక్స్ట్ వన్, కింది వాటిలో పేదరికానికి కారణాలు ఏవి? పేదరికానికి అస్సలు కారణాలు ఇందులో ఏ వచ్చేసి ఏ మూలధనం కొరత, ఆదాయ అసమానతలు, వనరుల అల్ప వినియోగం, వ్యవసాయ అభివృద్ధి. ఈ నాలుగిట్లో చూసుకుంటే కనుక ఏ బి సి మూడు కూడా కరెక్టే. ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్. ఒకసారి చూడండి. సో ఇక నెక్స్ట్ వన్ పదహారు క్వశ్చన్, కింది వాటిలో పేదరిక నిర్మూలనకు దోహదపడంది ఏంటి? పేదరిక నిర్మూలనకు దోహదపడనిది, పడేది కాదు. ఇందులో పడంది ఏంటంటే పంచవర్ష ప్రణాళికలు విఫలం కావడం అనేది దానికి దోహదపడడు, అంటే దానికి సహాయం అనేది చేయదు. మిగిలినవన్నీ కూడా దోహదపడేటి. ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్. ఇక నెక్స్ట్ వన్, ఈ కింది వాటిలో పేదరిక నిర్మూలన చర్యలు పేర్కొనవేంటి? అంటే పేదరికాన్ని నిర్మూలించాలంటే ఏ చర్యలు తీసుకుంటే నిర్మూలించవచ్చు? ఇందులో కనుక చూసుకుంటే వ్యవసాయ వృద్ధి రేటు పెంచితే, ఇది కరెక్టే. వ్యవసాయ వృద్ధి రేటు పెంచితే పేదరికాన్ని నిర్మూలించవచ్చు, ఎందుకంటే పంట బాగా తీస్తారు, ఖచ్చితంగా రైతులు మెరుగవుతారు. నెక్స్ట్ ఆరోగ్య సదుపాయాలు కూడా కల్పించడం, ఇది కూడా కారణమే, ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటేనే కదా పని చేసుకోగలరు. నెక్స్ట్ వేతనాలు పెంచడం, ఇది కూడా కరెక్టే. ఈ మూడు కరెక్టే కాబట్టి ఆన్సర్ వచ్చేసి సెకండ్. నెక్స్ట్ వన్, ఈ కింది వాటిలో పేదరిక రేఖ ఏంటి? చాలా ఇంపార్టెంట్. పేదరిక రేఖ అంటే దారిద్ర్యం ఉంటేనే కదా దారిద్ర్య రేఖ. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో పేదరిక సంబంధించి సరైంది ఏంటి? ఆప్షన్స్ చూడండి. పేదరికం అంటే ఏంటి? రేఖ, దరిద్ర రేఖ, దానికి సంబంధించిన సరైంది. సరైన వచ్చేసి ఒక వ్యక్తి జీవించడానికి కనీస జీవిత అవసరాలను కూడా నిర్ణయించి వాటిని పొందేందుకు చేయవలసిన కనీస వ్యయాన్ని తెలిపేది. ఇది కరెక్ట్ అండి. ఆన్సర్ వచ్చేసి ఏ మాత్రమే సరైంది. ఇక నెక్స్ట్ వన్, ఈ కింది వాటిలో పేదరిక రేఖను నిర్ధారించడానికి ఉపయోగించే అంశాలు. అంటే పేదరిక రేఖ ఉంటుంది కదా, దాన్ని ఎట్లా డిసైడ్ చేస్తారంటే చూడండి ఆప్షన్స్ చూడండి. కనీస జీవన స్థాయి, కనీస పోషక పదార్థాలపై చేసే వ్యయం, తలసరి నెలసరి వినియోగ వ్యయం. ఈ మూడు కూడా కరెక్టే. ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్. ఒకసారి మళ్ళీ చదవండి. సో ఇక నెక్స్ట్ వన్, పేదరిక రేఖను రూపొందించింది ఎవరు? ఇది కూడా చాలా ఇంపార్టెంట్. పేదరిక రేఖ ఉంటుంది కదా, దాన్ని ఎవరు రూపొందించారు, ఎవరు ఆవిష్కరించారు? ఆప్షన్స్ చూసుకుంటే కనుక అమర్త్య సేన్, నీలకంఠ రథ్ దండేకర్, దాదాబాయి నౌరోజీ, గౌతమ్ మాథుర్. ఇందులో ఎవరు రేఖను రూపొందించారంటే Nilakantha Rath Rath Dandekar. Second one is correct answer, Nilakantha Rath. గుర్తుపెట్టుకోండి, Nilakantha Rath Dandekar. Poverty in India అనే గ్రంథాన్ని ఎవరు రాసిర్రు? పావర్టీ ఇన్ ఇండియా ఈ గ్రంథాన్ని రాసింది same person, Nilakantha Rath, Nilakantha Rath Dandekar. ఇక next one next one twenty third poverty and un British rule in India. ఇది మనకు ఎకానమీలో కూడా టచ్ అవుతుంది, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్, చాలాసార్లు రిపీట్ అయింది. దాదాబాయి నౌరోజీ చూడండి, దాదాబాయి నౌరోజీ గురించి చాలా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, ఇక్కడ కాదు, మీరు ఒకసారి బుక్స్లో చదవండి, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉంటాయి, తప్పనిసరిగా వచ్చే క్వశ్చన్. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై మూడు పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై నాలుగు సంవత్సరాన్ని పేదరికపు గీత నిర్ణయించడంలో జీవన ప్రమాణాన్ని అంచనా వేయడానికి నెలసరి తలసరి వినియోగ వ్యయం అంటే చూడండి, అంటే nineteen seventy three seventy four అంటే దాదాపుగా చాలా ఇయర్స్ కింద పేదరికాన్ని నిర్ణయించడంలో నెలకు ఎంత ఖర్చు అవుతుంది అనేది ఇక్కడ ఇచ్చారు. గ్రామంలో, పట్టణాల్లో. ఇప్పుడైతే చాలా వేలకు వేలు ఉంటుంది కదా, అప్పుడు చాలా తక్కువ రేట్లు ఉన్నాయి కాబట్టి అప్పుడు ఎంత అవుతుంది చూస్తే కనుక నలభై తొమ్మిది రూపాయలు గ్రామంలో గ్రామంలో యాభై ఆరు రూపాయలు పట్టణ ప్రాంతాల్లో ఖర్చు అయ్యేది మినిమం. అంటే నలభై తొమ్మిది రూపాయలు పెడితే గ్రామంలో వాళ్ళకు నెలకు సరిపడా ఖర్చులు వెళ్ళిపోతుండే. పట్టణ ప్రాంతంలో యాభై ఆరు రూపాయలు. ఇప్పుడు వచ్చేసి వేలకు వేలు. సో ఇది ఆన్సర్. ఇక నెక్స్ట్ వన్, ఎన్ఎస్ఎస్ఓ వారి అరవై ఎనిమిదో రౌండ్ల గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో పేదరిక ప్రమాణాన్ని అంచనా వేయడానికి నెలసరి తలసరి వినియోగ వ్యయం ఇంతకుముందు వచ్చింది కదా నైన్టీన్ సెవెంటీ త్రీ, ఇది లేటెస్ట్ అంటే సిక్స్టీ ఎయిత్ రౌండ్. ఇందులో ఆన్సర్ కనుక చూసుకుంటే ఎనిమిది వందల పదహారు రూపాయలేమో గ్రామంలో, వెయ్యి రూపాయలు పట్టణ ప్రాంతంలో. నెక్స్ట్ వన్, పేదరికాన్ని ఈ కింది వాటిలో దేని ఆధారంగా లెక్కిస్తారు? అంటే ఇప్పుడు పేదరికాన్ని లెక్క పెట్టడానికి ఏదో ఒకటి కొలత అనేది ఉండాలి, సూచి. అదేంటంటే monthly per capita consumption expenditure. అంటే ఇప్పుడు చూడండి, ఒక్కటి మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. ఇక్కడ ఫస్ట్ వన్ ఏం చేచ్చారు, డైలీ, తర్వాత వీక్లీ, తర్వాత మంత్లీ. ఇప్పుడు మనం ఖర్చులు ఎట్లా లెక్క పెడతాం, నెలకు ఎంత అవుతుంది, ఎంత వ్యయం అవుతుంది అనేది లెక్క పెడతాం. సో ఆన్సర్ వచ్చేసి C, monthly per capita consumption expenditure. రెండు వేల పదకొండు పన్నెండు సురేష్ టెండూల్కర్ ఉంది కదా, సురేష్ టెండూల్కర్ రిపోర్ట్ ప్రకారం గ్రామీణ పేదరిక శాతం దీన్ని ఏమంటారు, పంతొమ్మిది సారీ రెండు వేల పదకొండు పన్నెండు జనాభా ఇయర్. ఇది ఎంత అంటే అంటే గ్రామీణ పేదరిక శాతం ఎంత, twenty five point seven percent. అంటే దాదాపుగా ఒక నలుగురిలో ఒక్కరు పేదవారు. నెక్స్ట్ వన్, రెండు వేల పదకొండు పన్నెండు సురేష్ టెండూల్కర్ కమిటీ ప్రకారం పట్టణ పేదరిక శాతం. సురేష్ టెండూల్కర్ కమిటీ రిపోర్ట్ ప్రకారం పట్టణ పేదరికం, ఇంతకుముందేమో గ్రామంది ఎంత ట్వంటీ ఫైవ్ పాయింట్ సెవెన్, పట్టణంలో ఎంత ఉంటుంది పట్టణంలో ఖచ్చితంగా తక్కువనే ఉంటుంది, థర్టీన్ పాయింట్ సెవెన్ ఇది. నెక్స్ట్ హెడ్ కౌంట్ రేషియోకి సంబంధించి కింది వాటిలో సరైనది ఏంటి? హెడ్ కౌంట్ రేషియో ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో ఈ పద్ధతి ద్వారానే పేదరికాన్ని లెక్కిస్తారు. ఇంకో ఆప్షన్ చూద్దాం. నిరపేక్ష పేదరికాన్ని లెక్కించడానికి హెచ్సిఆర్ హెచ్సిఆర్ ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్, హెచ్సిఆర్ లెక్క పెట్టడానికి అత్యుత్తమైన పద్ధతి. దీని ఆన్సర్ చూసుకుంటే కనుక ఈ మూడు కూడా కరెక్ట్ అయినవి. అంటే ఫస్ట్ది, సెకండ్, థర్డ్. నెక్స్ట్ వన్, ఈ కింది వాటిలో హెడ్ కౌంట్ రేషియోని తెలిపేది. ఇది ఈక్వేషన్ గుర్తుపెట్టుకోండి. ఈ కింది వాటిలో head count head ratio head ratio వచ్చేసి H is equal to Q by N into hundred. First one answer H is equal Q by N, దీన్ని ఫ్రాక్షన్లో రాసుకోవాలి, ఇంటూ హండ్రెడ్. నెక్స్ట్ వన్, ఈ క్రింది వానిలో గిని సూచికి సంబంధించి సరైనది ఏంటిది? గిని గిని సూచి దానికి సంబంధించి సరైనది ఏంటి? దీనిని రూపొందించింది గిని, అభివృద్ధి చేసింది లారెంజ్. ఇది కరెక్టే. గిని రూపొందించింది కాబట్టి దాన్ని గిని సూచి అంటారు. అభివృద్ధి చేసింది మాత్రం లారెంజ్. గిని సూచి ద్వారా సాపేక్ష పేదరికాన్ని లెక్కపెట్టచ్చు. ఇప్పుడే చెప్పిన ఇంతకుముందు, సాపేక్ష పేదరికం అంటే ఉన్నోళ్ళతోటి లేనోళ్ళను పోల్చడం. అంటే ఇది చాలా అభివృద్ధి చెందిన దేశాల్లో ఉంటుంది. గిని సూచిక ఆధారంగా లారెంజ్ అనే శాస్త్రవేత్త, ఆర్థికవేత్త లారెంజ్ వక్రరేఖను కూడా నిర్మించిండు. అంటే ఇప్పుడు లారెంజ్ అభివృద్ధి చెందింది కదా, ఆయన ఈ సూచికను రూపొంది ఆధారంగా బేస్ చేసుకొని లారెంజ్ వక్రరేఖను నిర్మించిండు. ఈ మూడు కూడా కరెక్టే. ఇక నెక్స్ట్ వన్, గిని సూచికి సంబంధించి కింది వాటిలో సరికా అనేది గుర్తుపెట్టుకోండి. సరికా అనేది సరి అంటే రాంగ్. ఇందులో ఆప్షన్స్ చూద్దాం. గిని సూచి విలువ సున్నా నుండి పది మధ్యలో ఉంటుంది. సున్నా అంటే ఆదాయ అసమానతలు లేవు, సున్నాకి దగ్గరగా ఉంటే ఆదాయ అసమానతలు తక్కువ. అదే పదికి దగ్గర ఉంది ఆశాయ ఆదాయ అసమానతలు చాలా ఎక్కువ. ఇందులో కరెక్ట్ ఆన్సర్ సరికానిది ఏంటి? సరికానిది ఏంటంటే ఈ ఫస్ట్ వన్ అనేది సరికానిది, అంటే గిని సూచి విలువ సున్నా నుంచి పది మధ్యలో ఉంటుంది అనేది wrong. Answer first one A. Okay, next one, Sen index, P index అనే పేదరికని రూపొందించింది ఎవరు? పేదరిక అంటే పేదరిక కొలమానాన్ని ఎవరు రూపొందించారంటే సుకుమార్ సేన్ కాదు, దండేకర్ కాదు, గౌరవదత్ కాదు. ఆన్సర్ వచ్చేసి అమర్త్య సేన్. చాలా చాలా సార్లు వస్తుంది ఈయన పేరు, చాలా ఇంపార్టెంట్ వ్యక్తి. అర్థశాస్త్రంలో అమర్త్య సేన్ అనే వ్యక్తి చాలా గొప్పవాడు. నెక్స్ట్ వన్ హెచ్సిఆర్ అంటే హెడ్ కౌంట్ రేషియో. దాని లోపాలను సరిదిద్దడానికి రూపొందించిన పేదరిక కొలమాని. అంటే హెడ్ కౌంట్ రేషియో, హెచ్సిఆర్ అంటే హెడ్ కౌంట్ రేషియో. దాంట్లో లోపాలు ఉంటాయి కదా, ప్రతి దాంట్లో కొన్ని లోపాలు ఉంటాయి. దాన్ని సరిదిద్దడానికి ఒక కొలమానాన్ని రూపొందించారు. అదేంటి అదేంటి అంటే పి సూచి, P P third one answer. Okay, కానీ నేను చేస్తూనే ఉంటాను వీడియోలు ఫ్యూచర్లో కూడా. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.